Gajuwaka పెద్ద గంట్యాడ నడుపూరు నడుపూరు హై స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డెబ్బై ఐదవ వార్డు కార్పొరేటర్ పులి ఝాన్సీ లక్ష్మీబాయి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న high school HM P Srinivas, school committee chairperson Pushpanjali, school committee vice chairman Shivaprasad మరియు SMCMembers అలాగే విద్యార్థులు పాల్గొని జెండా వందన కార్యక్రమం ఘనంగా జయప్రదం చేశారు.
Thank you sir, thank you. వెళ్తారా? వెళ్ళండి వెళ్ళండి సార్, రండి. ఇంకా సాంస్కృతిక కార్యక్రమం ఏదో ఉంది కదా, మాట్లాడుతున్నాం అది కూడా. ఏ మీరు ఇక్కడికి ఎక్కేయండి, పర్వాలేదు. ఇక్కడికి వచ్చేయండి. ఈ ఎండలో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చేయండి, స్టేజ్ మీదకి వచ్చేయండి, ఏం పర్వాలేదు. స్టేజ్ మీద సార్, అక్కడ కూడా నీడలోకి వెళ్ళండి. నీడ మొత్తం అందరూ నీడలోనే ఉండాలి. ఆ పర్వాలేదు, ఇక్కడ కూడా కూర్చోమన్నాను.
ప్రజలందరూ కూడా జరుపుకునే ప్రత్యేకమైన పండుగ ఈరోజు. ఈరోజు మనం ఇలా సమాజంలో స్వేచ్ఛగా తిరగగలుగుతున్నామంటే మరి రెండు వందల సంవత్సరాల క్రితము విదేశాల్లో మగ్గిన అందరికీ కూడా దాస్య శృంఖలాల నుంచి ముక్తి పొందటానికి ఎంతో మంది మహానుభావులు తమ ప్రాణాలను పణంగా పెట్టుకుని ఈ సం ఈ స్వాతంత్రాన్ని మనకు సంపాదించి పెట్టారు. కాబట్టి ఈ రోజు మనం స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం. కాబట్టి ముందుగా ఆ త్యాగధనులకు అందరికీ కూడా ముందుగా మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి, వాళ్ళకు ప్రణామం చేసుకోవాలి. వాళ్ళ త్యాగాల ఫలితమే ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం. కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళని స్మరించుకోవాలి. మరి ఈ అంత ఈజీగా స్వతంత్రమే రాలేదు. ఎంతో మంది మహాత్మా గాంధీ సత్య అహింస అనే మార్గంలో స్వాతంత్ర పోరాటానికి కృషి చేస్తే, భగత్ సింగ్, మరి అల్లూరి సీతారామరాజు, బాలగంగాధర తిలక్, సుభాష్ చంద్రబోస్, ఇలాగే ఎంతో మంది మహానుభావులు విప్లవ మార్గంలో కూడా ఈ స్వాతంత్రాన్ని సంపాదించడానికి కృషి చేశారు. మీరందరూ రేపటి పౌరులు కాబట్టి ఆ స్వాతంత్రాన్ని కాపాడవలసి ఉండుకోకుండా గుండె నిండా దేశభక్తిని పెంపొందించుకొని దేశం మనకేమిచ్చింది అని కాదు, దేశానికి మనం ఏమిచ్చాము, దేశ అభివృద్ధికి తద్వారా సమాజానికి మీ తల్లిదండ్రులకు సేవ చేసుకోవాలని ఆకాంక్షిస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా ఒక అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో విరమిస్తున్నాను.
It is the time to cherish our heritage and culture. We must unite to safeguard of our unity, integrity and safety of our nation. From nineteen forty-seven of the omniscient our
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు నందు అంగరంగంగా బాగా జరుగుతున్నాయి. అనేక మంది స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని రగిలించడం కోసం జెండా మొత్తం ఊరు వాడల తొమ్మిది వందల అడుగుల జెండాని నిన్న మొత్తం రెండు కిలోమీటర్ల మేరకు ప్రదర్శించడం జరిగింది. గ్రామంలో ఉండే ప్రజలకి మా పిల్లల ద్వారా స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని రగిలించడం కోసం ఈ కార్యక్రమం అనేది స్థానిక పెద్దల ద్వారా నిర్వహించడం అనేది జరిగింది. ఈ సందర్భంగా పాఠశాలలో అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అనేక మనకి ప్రైజెస్ అనేవి ఇస్తున్నారు. గత సంవత్సరం టెన్త్ క్లాస్ పిల్లలు మంచి ఫలితాలు సంపాదించారు. అది రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి వరకు వెళ్ళింది. ఆ మేరకు ఆ పిల్లలందరినీ కూడా సన్మానిస్తున్నాం. ఉపాధ్యాయులు అనేక మంది మెరిట్ అవార్డ్స్ వాళ్ళకి ఇస్తున్నారు. అదేవిధంగా బిగ్ హెల్ప్ ఫర్ ఎడ్యుకేషన్ అనే స్వచ్ఛంద సంస్థ కూడా గోల్డెన్ స్టార్ అవార్డ్స్ అనేసి ప్రతి ఎగ్జామ్లో జరుగుతున్న ఫస్ట్ నుంచి పది ర్యాంకుల వరకు ప్రతి ఎగ్జామ్లో మంచిగా మార్క్స్ వచ్చిన వాళ్ళకి ప్రత్యేక బహుమతులు అనేవి అందజేయడం అనేది జరుగుతుంది. అట్లాగే మా ఈ స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని పిల్లల్లో రగిలించడం ద్వారా భారతదేశంలో సుసంపన్నం చేయడం కోసము మేము ఈ కార్యక్రమాలన్నీ చేశాము. అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.